Telangana municipal workers and employees union CITU అనుబంధ వేములవాడ పట్టణ శాఖ ఆధ్వర్యంలో మేడే వేడుకలు బుధవారం ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా పట్టణంలో అమరవీరుల స్తూపం వద్ద నుంచి స్థానిక మున్సిపల్ కార్యాలయం వరకు ర్యాలీగా వచ్చారు. ఈ కార్యక్రమానికి Vemulawada municipal chairperson Ramatheerthapu Madhaviraju, municipal vice chairman Bingi Mahesh లు పాల్గొనగా యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి గుర్రం అశోక్ జెండా ఎగురవేశారు. అంతకు ముందు జరిగిన కార్యక్రమంలో స్థానిక సిఐటియు కార్యాలయంలో మరియు తిప్పాపూర్ చౌరస్తాలో జెండాలు ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు ఎగమంటి ఎల్లారెడ్డి మరియు సిపిఎం నాయకులు ముక్తికాంతం అశోక్, స్థానిక కాంగ్రెస్ నాయకులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, పులి రాంబాబు గౌడ్, పీరు మహమ్మద్, అన్నవరం శ్రీనివాస్, కేయూబీఎస్ నాయకులు ఎర్రబెల్లి నాగరాజు, యూనియన్ వేములవాడ పట్టణ అధ్యక్షులు భట్టు శ్రీకాంత్, ఉపాధ్యక్షులు దోమల లచ్చయ్య, సుంకపాక ప్రధాన కార్యదర్శి పందుల మల్లేశం, నాయకులు సావనపల్లి శ్రీనివాస్, పెంట శంకర్, ఎండి అర్జున్, రాచకొండ శ్రీనివాస్, వావిలాల లక్ష్మి, వావిలాల రాధ, మమతా, పెంట గట్టవ, పెంట రాజమ్మ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు. మేడే కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
తెలియజేస్తూ, మరి ప్రపంచవ్యాప్తంగా ఏదైనా ఒక పండుగ జరుగుతుందంటే ఒక కేవలం మేడే కార్యక్రమమే. మరి 1986 సంవత్సరంలో అప్పుడు ఆనాడు పనిగా 8 గంటల పని దినాల కోసం, అదేవిధంగా కనీస వేతనాల కోసం చికాగో నగరంలో జరిగినటువంటి పోరాటంలో 6 కార్మికులు చనిపోవడం జరిగింది. మరి ఆనాటి నుంచి మేడేని జరుపుకోవడం, ఆనాటి ఫలితంగానే కార్మికులకు హక్కులు, చట్టాలు అనేటివి వచ్చినాయి. మరి ఆనాటి నుంచి ఇప్పటి వరకు మేడే జరుపుకొని సిఐటి ఆధ్వర్యంలో వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమం ఉద్దేశించి మా
సందర్భంగా వేములవాడ మున్సిపల్ ఆఫీస్ ముందు జెండా ఆవిష్కరణ చేయడం అనేది జరిగింది. 138 సంవత్సరాల నుంచి అమరవీరులను తలుచుకుంటూ ఈ జెండా ఆవిష్కరణ చేసుకోవడము గొప్ప సూచకము. అట్లాగే ఆనాడు 8 గంటల పనిదినం కొరకు అమెరికా చికాగో నగరంలో హేమా మార్కెట్లో కార్మికులు సంఘం పెట్టుకొని 8 గంటల పనిదినం కొరకు పోరాటం చేయడం అనేది జరిగింది. ఆ పోరాటము అక్కడ ఉన్నటువంటి యజమాన్యము, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కలిసి ఆ పోరాటాన్ని చెదరగొట్టే విధంగా పోలీసు కాల్పులు జరపడం జరిగింది. ఆ పోలీసు కాల్పుల్లో అమరులైనటువంటి 6 రక్తం మడుగులో రక్తం పోతుంటే గుడ్డ తీసి ఎర్ర జెండా వర్ధిల్లాలని పిడికిలెత్తడం జరిగింది. ఆనాటి నుంచి 138 సంవత్సరాలు వాళ్ళను స్మరించుకుంటూ మేడే జరుపుకోవడం అనేది జరుగుతుంది. అటువంటి చట్టాలను ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కాలరాసే విధంగా ఈ ప్రభుత్వాలు అనుసరిస్తున్నాయి. కాబట్టి ఈ మేడే సందర్భంగా ఆ ప్రభుత్వాలకు మేము హెచ్చరించేది.
మంచిగా ఉండి అందరూ స్వచ్ఛందంగా పనిచేస్తున్నారు కాబట్టి వారి ఆధ్వర్యంలో ఇలా మేడే జరుపుకుంటున్నాము. అందరూ మేడే జరుపుకుంటున్నాం అంటే అందరూ మంచిగా ఉండాలని, అందరూ మన కార్మికులు చాలా పనిచేయాలని, మేస్త్రి కానీ మన సెంటరింగ్ కానీ వడ్డాయి కానీ అందరూ మన కార్మికులే కాబట్టి అందరికీ నాకు ఈరోజు మేడే శుభాకాంక్షలు తెలుపుకుంటూ వారికి నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా 138వ మేడే సందర్భంగా కార్మికులందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి మేడే అంటే కార్మికులంటే బానిసలు కాదు అని చెప్పినటువంటి రోజు. మరి పెట్టుబడి దాని కబంధ హస్తాల నుండి మరి కార్మికులకు స్వేచ్ఛ హక్కులు పొందిన ఈరోజు మరి ప్రపంచవ్యాప్తంగా కూడా మనం చేసుకోవాల్సిన సాధించుకోవాల్సిన హక్కులు కావచ్చు, పోరాడవలసిన విధానాలు కావచ్చు, మరి ఈరోజు గుర్తు చేసుకోవడం. మరి అమెరికాలోని చికాగో నగరంలో మరి ఎంతో కార్మికులు వాళ్ళ ప్రాణత్యాగం చేసి రక్త చిందించినటువంటి సందర్భంలో మరి ఆ పోరాడితే పోయేది ఉంది బానిస సంఖ్యలు అని నినాదం నుంచి పుట్టినటువంటి ఈ కార్మికుల రోజు మరి ఈ విధంగానే కార్మికులందరూ కూడా ఐక్యంగా ఉండి మరి వారి యొక్క హక్కులను పోరాట చేసే దిశగా కూడా ప్రతి ఒక్కరు ఉండాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి కార్మికులు అంటే నిజంగా ఏ రంగమైనా సరే, ఈ రంగం ఆ రంగం కాదు. ఈరోజు మా మున్సిపల్ శాఖలు చూసుకున్నట్టయితే మరి వేములవాడ పట్టణం ఇంకా స్వచ్ఛతగా శుభ్రతగా ఉంటుందంటే మరి దానికి కారణం మన కార్మికులే. ఈరోజు కోవిడ్ టైంలో ఎంతో మంది ప్రతి ఒక్కరు భయపడుతున్నా కూడా వారు ప్రాణాలకు తెగించి మరి సేవలు అందించిన ఘనత ఈరోజు మున్సిపల్ కార్మికులు. కాబట్టి వారికి మా పరంగా మరి ఏ రకమైన సహాయ సహకారాలు మా వ్యక్తిపరంగా కావచ్చు, మరి ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి కూడా వారికి అందాలని సందర్భంగా తెలియజేస్తూ, మరి గతంలో చూసుకున్నట్టే మరి చాలి చాలని జీతాలతోటి మరి కార్మికులు ఉన్న సందర్భంలో మరి బీఆర్ఎస్ ప్రభుత్వం వారికి జీతాలు పెంచిన సందర్భంగా గుర్తు చేసుకోవాలి. మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా వారికి మరి హక్కులు కావచ్చు, వారికి సంబంధించినటువంటి విషయాలు ఏవైనా సరే వారికి పొందాలని సందర్భంగా తెలియజేసుకుంటూ మరి మా పరంగా కూడా ఏ రకమైన సహాయ సహకారాలు అందిస్తాము. మరి వారికి ఈ విధంగా ఐక్యంగా ఉండి మరి హక్కుల కోసం పోరాడాలని సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఇంత గొప్ప అవకాశాలను భాగస్వామ్యం చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు. మరొకసారి కూడా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి కార్యక్రమంలో పాల్పంచుకున్న.